నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మనం ఇప్పుడు ఆచంట కచేరీ సెంటర్లో ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామివారి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయం నిర్మించిన తర్వాత ఇక్కడ ఆలయ కమిటీ వారందరూ కూడా అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేయాలని ఆశించారు. కానీ అది కొన్ని కారణాల రీత్యా జరగలేదు. ఆ తర్వాత అది ఆ మనసులో ఆ కోరిక అలానే ఉండిపోయింది. ఇప్పుడు భవ్యభారతి స్కూల్ యాజమాన్యం వాళ్ళచే ఈ పది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారు ఎంత అందంగా ఉన్నారంటే ఆయన గుండెల్లో సీతారాములు. ఈ విగ్రహాన్ని స్వామివారికి ఇష్టమైన సీతారాముల కళ్యాణం రోజున, శ్రీరామ నవమి రోజున ఏర్పాటు చేయడం జరిగింది. చూసారా స్వామివారి గుండెల్లో సీతారాములు ఎంత అందంగా ఉన్నారో. ఈ విగ్రహం పెనుమంచిలికి చెందిన ప్రముఖ శిల్పి రామరాజుగా తయారు చేశారు. చూడండి ఎంత అద్భుతంగా తయారు చేశారు. స్వామివారి గుండెల్లో సీతారాములు గుండెలు చీల్చుకుంటున్న దృశ్యం చూడండి. ఆ రక్తం చుక్కలు ఎలా చెముచున్నాయో చూడండి. స్వామివారి గజమాలు కూడా ఎంత అద్భుతంగా చెక్కారో. గజమాలలో చూసారా, గులాబీ పూలు దండ నిజంగా గుచ్చిన ఫీలింగ్ వస్తుంది. ఒక్కొక్క పువ్వు కూడా విడివిడిగా ఎంత అద్భుతంగా చెక్కారో. స్వామివారి పాదాల మీద నరాలతో సహా ప్రతిదీ కూడా వివరంగా మనకి కళ్ళకు కట్టినట్టు ఆవిష్కరించారు ఈ విగ్రహాన్ని. స్వామివారి భుజములు, ఆ కళ్ళు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. స్వామివారికి అతి ప్రియమైనది రామనామం. ఆ రాముల వారే ఆయన గుండెల్లో ఉన్నారు.
శైలేన శైలేన ప్రమదా ప్రమదా జవేన జవేన ప్రమదా ప్రమదా జవేన జవేన స్తరక స్తరక జవేన జవేన స్తరక స్తరక నిశ్వాసవై నిశ్వాసవై స్తరక స్తరక నిశ్వాసవై నిశ్వాసవై మందిరం మందిరం నిశ్వాసవై నిశ్వాసవై మందిరం వా మందిరం వాణి వాణి మందిరం మందిరం వాణి వాణి వ్యాకరణేన వ్యాకరణేన వాణి వాణి వ్యాకరణేన వ్యాకరణేన హంసమిదనే హంసమిదనే వ్యాకరణేన వ్యాకరణేన హంసమిదనే హంసమిదనే నజ్జన్ నజ్జ హంసమిదనే హంసమిదనే నజ్జ నజ్జ సభా సభా నజ్జ నజ్జ సభా సభా పండితై పండితై సభా సభా పండితై పండితై స పుత్రేణ స పుత్రేణ పండితై పండితై స పుత్రేణ స పుత్రేణ కులం కులం స పుత్రేణ స పుత్రేణ కులం కులం.
ఉంది, ఇది జరగదండి అనమాట మటుకు ఆయన చెప్పలేదు. అది ఒకటి మనకు మాకు చాలా సంతోషం. మేము ఏది అడిగినా అందులో ఈ మార్పులు ఎక్కువ అడగలేదు, కానీ చిన్న చిన్న మార్పులు అడగడం జరిగింది. సూర్యనారాయణ గారు, నేను, మోహన్ రావు గారు, అంజిబాబు తాతారావు మేము అందరం వెళ్ళడం జరిగింది. చిన్న చిన్న మార్పులు చెప్పడం జరిగింది. చిన్న మార్పులు చాలా బాగా చేశారు. నిజంగా చూస్తుంటే దూరం నుంచి పర్టికులర్గా మా అంజిబాబు గారు కూడా డైరెక్ట్గా హనుమంతుడు డైరెక్ట్గా చూసేస్తున్నాడు, ఇంకెవరైనా చూసేసాడు. అలాగే అంత చక్కగా మంచి కళగా చాలా బాగా తయారు చేశారు. ఈ యొక్క ఈ ఇది ఈ కళ అందరికీ అందరికీ ఉండదు, చాలా కొద్ది మందికే ఉంటుంది. ఎక్కడ లేని అందం మంచి చూపులో ఉంటుంది అంటారు. అలాగే ఆ చూపు చాలా బ్రహ్మాండంగా ఉంది. అలాగే రాముల వారు కూడా గుండె చీల్చినప్పుడు రాముల వారు కనపడుతుంటే ఆ రాముల వారి యొక్క విగ్రహం కూడా చాలా బాగుంది ఇది. అలాగే మన ఊళ్ళో ఉన్న నలభై యాభై అడుగులు పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఈ రామరాజు గారు చేశారని చెప్తున్నారు. చాలా సంతోషం సార్, మేము అడిగిన అడిగిన వెంటనే ఇన్ టైంలో మాకు ఈ విగ్రహాన్ని చెక్కించినందుకు, ఇంత బాగా చేసినందుకు ధన్యవాదాలు. ఇలాగే మీరు అభివృద్ధి చెంది మన ఊరికి, మన గ్రామానికి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ దాసాంజనేయ స్వామి గుడి ఇక్కడ ఉంది. ఎవరో నంబూరు ముత్యం గారు వాళ్ళ వంశస్థులు ఈ గుడిని ఇక్కడ నిర్మించారని చెప్పి చెప్పడం తెలుసు. తర్వాత మన నంబూరు చిన్నపల్లయ్య గారు దాని ఆధ్వర్యాన్ని నిర్వహిస్తూ ఎంతో అద్భుతంగా చూసేవారు. తర్వాత ఈ గుడికి ఒక ప్రత్యేకమైనటువంటి కళలు తీసుకొచ్చిన వాళ్ళటువంటి వాళ్ళు చాలా కష్టపడుతున్నటువంటి వ్యక్తులు నాకు కొంతమంది తెలుసు. మన నంబూరు అంజిబాబు గారు, బండి స్వామినారాయణ గారు, మన రామ్మోహన్ రావు గారు, తర్వాత దాసిరెడ్డి సత్యనారాయణ గారు, తర్వాత ఇక్కడ ప్రతి పని ముందుండి నడిపించిన బాపన్న, నాకు అయ్యప్ప స్వామి గుడి విషయంలో కూడా బాపన్న చాలా సాయం చేసేవారు. వీళ్ళందరి ఆధ్వర్యంలోనూ ఇక్కడ మన సుబ్రహ్మణ్యం మావయ్య గారు, తర్వాత మన సాగర్ గారు, ఇటువంటి ప్రముఖులందరూ కూడా ఈ గుడికి అభివృద్ధి చేస్తుంటూ చూస్తున్నాను. కానీ ఈ గుడి ముందు ఈ రోజు నిజంగా చూస్తే ఆంజనేయ స్వామి శ్రీరామనవమి రోజున ఆయన పుట్టిన, రాముల వారు పుట్టిన నక్షత్రంలో ఆయన ఇక్కడికి వచ్చి కూర్చోవడం చూస్తే నిజంగా సెంటర్కి చాలా అద్భుతమైన కళ వచ్చేసింది. ఈ కళ రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పరిపూర్ణంగా వర్షించాలని కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ స్వామి వారిని ఇక్కడ నిర్మాణం చేసినటువంటి మన మంగిన రాజుగారు, ఆయన శిల్ప కళలో అద్భుతమైనటువంటి కళా ప్రావీణ్యాన్ని పొంది నిజంగా కళ రావడం ఆయనకి పూర్వజన్మ సుకృతం, దైవానుగ్రహం, దైవమూర్తుల్ని నిజంగా నిర్మించడం అంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కనుక ఆయనకి ఈ యొక్క భాగ్యం అబ్బింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ విగ్రహం నిర్మించాలనేటువంటి ఆలోచన వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన భవ్య భారతి కాన్వెంట్ యాజమాన్యంలో ప్రముఖులు దాన్ని నిర్మించినటువంటి ఆ యొక్క విద్యను అందరికీ పెంచి మంచి భావి భారత పౌరులను తయారు చేస్తున్నటువంటి భవ్యభారతి తాతారావు గారు, నాకు వరుసగా బావగారు ఆయన. ఆయన నిజంగా ఈ ఆలోచన రావడం ఆ ఆంజనేయ స్వామి ఆయనకి ఆలోచన కలగజేసి ఇక్కడ ఈ రోజుని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరిపించుకున్నారు. మనకి ఇక్కడ సెంటర్లో మన కొత్తూరు సెంటర్లో నిర్మించినటువంటి ఆంజనేయ స్వామి నలభై నాలుగు అడుగుల విగ్రహం కూడా అటువంటి కళ ఉన్నటువంటి విగ్రహం నేను ఎక్కడా చూడలేదు. అది రాజుగారు యొక్క చేతుల్లోనే జరిగింది. అదే అదే విధంగా ఇక్కడ కూడా చాలా పది అడుగుల విగ్రహం అయినా కూడా చాలా అందంగా చక్కగా నిర్మించినటువంటి రాజుగారికి ఆ పరమేశ్వర అనుగ్రహం పరిపూర్ణంగా వర్షించి జీవితకాలం దైవ సేవలు నిమగ్నం కావాలని.
ఆంజనేయ స్వామి ఆలయం దగ్గరికి వచ్చిన పూజలు, పెద్దలు, అలాగే భక్తులు అందరికీ కూడా మా నమస్కారములు ఆంజనేయ స్వామి తరపుని. అలాగే ఇప్పుడు అందరూ మాట్లాడారు. దీంట్లో ఒక తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. మీరు అందరూ కూడా ఒక చిన్న గుడి చిన్న గుడి ఉన్నప్పటి నుంచి నేను పటికి బెల్లం మొక్క కానీ నీళ్ళు ఇంటికాడ నుంచి అట్టుకొచ్చి ఆ పటికి బెల్లం మొక్క అక్కడ దేవుడి కాడ పెట్టి ఆ నీళ్ళు ఉంచి అది మళ్ళీ కొట్టుకాడ పట్టుకెళ్తుంటే రామ్మోహన్ రావు గారు ఇందులో ఏదో మాయ ఉంది, దీనివల్ల జనం అంతా వచ్చేసి తాగేస్తున్నారని కొంతమంది చెప్పుకునేవారు. నేనేమో ఆంజనేయ స్వామి గుడికి పట్టుకొచ్చేవాడిని. ఒకరోజు అలా జరుగుతూ ఉండగా ఓ రోజు ఇవి విలేకరు తాతారావు గారు దేవుడికి దండం పెట్టుకుంటా వచ్చారు ఆంజనేయ స్వామికి. ఈ తాతారావు గారేనండి. వచ్చేటప్పటికి కళ్ళమ్మట రెండు కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి అని మాకు మా కమిటీ వాళ్ళకి చెప్పారు. మేము వెళ్ళి తమలపాకులు ఎట్టుకెళ్ళి అలా నొక్కుతున్నా మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఓహో, ఈయన ఏదో కోరుకుంటున్నారని, ఏంటి ఈయన కోరుకునేదంటే ఒక దేవ ఒక ఆలయం పెద్దది కట్టాలని అనుకుంటున్నారని మేము ఒక సంకల్పం మాలో వచ్చింది. వచ్చి మేమందరికీ సందాలకి వెళ్తుంటే ఎదురట్టుకొచ్చి ఇచ్చేసేవారండి సందాలు. అలాగే మనం వెళ్ళి కేక ఎక్కలేకుండా ఆ దేవుడే పాలకి వెళ్తాకే లేకపోతే బయటికి వెళ్తాకో ఆ ఇంటి యజమాని బయటికి రప్పిస్తాం. ఆ మేము ఎదురుగుండా కలిసేటప్పటికి ఆయన డబ్బులు ఇచ్చేయటం. ఆ దేవుడి సందా అలా పూజ చేసి ఆ పెద్ద ఆలయం కట్టవలసి వచ్చింది, కట్టాం. తర్వాత అటువంటి నీళ్ళు కాలటం కానీ అది ఏమి జరగలేని మూలనే మేమంతా కూడా ఆహా దా అదే కోరుకున్నాడు ఆయన పెద్ద ఆలయం కట్టాలని అనుకోవడం జరుగుతుంది. అలాగే మరి విగ్రహ ప్రతిష్ఠ కూడా నా చేతుల మీదుగానే మా భార్య నేను చేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ దేవుడికి ప్రతి సంవత్సరం ఊరేగింపు జరపడం, గ్రామోత్సవం జరపడం అలా చేసుకుంటూ వస్తున్నాం. ఇందులో మా కమిటీలో ఉన్న అందరూ భక్తులు కూడా సహకారం ఉంది. మొన్న శ్రీరామనవమి రోజు మేము ఎప్పుడు సంక్రాంతికి పదమూడో తారీఖునో పద్నాలుగో తారీఖునో పదహారో తారీఖునో భోజనాలు పెడతాం. అలాగని పెడదాం అనుకునేటప్పటికి ఈ బంగారు కోటి సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయన ఏమన్నారంటే, రెండు రోజుల్లో అక్కడ రాముడి విగ్రహం ప్రతిష్టాపన చేస్తున్నారు కాబట్టి మీరు ఆ రోజు పెడితే బాగుంటుందని మాకు సందాకి వెళ్తే సలహా ఇచ్చారు. ఆ సలహా పాటించి అదే రోజు మేము అక్కడ రాముడు ప్రతిష్ఠ రోజునే మేము ఇక్కడ భోజనాలు పెడతాం జరిగింది ఐదు వేల మందికి.
సాక్షాత్తు ఆ రూపం, విగ్రహాలు ఉండొచ్చు కానీ ఆ రూపాన్ని ఆయన హృదయంలో భగవంతుడు పెట్టి ఇలాగా ప్రతిష్ఠింప చేయటం చాలా ఆనందంగా ఉంది. ఆయన నిజంగా అవతార పురుషుడు. విగ్రహాలు చేయడం అంటే మాటలు కాదు, ఎంతో నిష్ఠగా చేయాలా. అలాంటి విగ్రహాన్ని వాడిక్కడ మనందరి హృదయాల్లో నిలబడేలాగా ఆయన చేశారంటే ఆయనకి అందరి భక్తుల తరపున.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ నీకెవరు తోడు రామ క్రీగంట చూడు రామ నీకెవరు తోడు రామ క్రీగంట చూడు రామ నేను నీవాడు రామ నాతో మాటాడు రామ నేను క్రీగంట చూడు రామ క్రీగంట చూడు రామ నేను నీవాడు రామ నాతో మాటాడు రామ కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ కోదండ రామ రామ కళ్యాణ రామ.
రామ విరాజ రాజ రామ ముఖజిత రాజ రామ విరాజ రాజ రామ ముఖజిత రాజ రామ భక్త సమాజ రామ రక్షిత రాజ రామ భక్త సమాజ రక్షిత జయ రాజ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ.
అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. Achanta కచేరీ సెంటర్లో వేచేస్తున్న శ్రీ దాసాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ఈ రోజు పది అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహం ప్రతిష్టాపన జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. శివగోపాల భజన మండలి వారిచే హనుమాన్ చాలీస పారాయణ జరిగింది. అలాగే గాయని సరస్వతి గారి చేత సంగీత కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది.
బంగారమాయన కోదండ పాణి పలుకే బంగారమాయన పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరవతగను స్వామి కలలోని నామస్మరణ మరవచకని తండ్రి పలుకే బంగారమాయన. ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, పంతాము చేయనేనెంతటి వాడను తండ్రి, పంతాము చేయనే ఎంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయనా కోదండ పాణి పలుకే బంగారమాయనా. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడత భక్తి, ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడత భక్తి, కరుణాచే బ్రోజితివని నెరనమ్మియుంటిని తండ్రి, కరుణాచే బ్రోజితివని నెరనమ్మియుంటిని తండ్రి పలుకే బంగారమాయనా.
రాతి నదిగా చేసి భూతాల మందున, రాతి నదిగా చేసి భూతాల మందున ప్రఖ్యాతి చెందితివని నెరనమ్మేయుంటిని తండ్రి, ప్రఖ్యాతి చెందితివని నెరనమ్మేయుంటిని తండ్రి, పలుకే బంగారమాయనా. శరణాగత త్రాణ బిరుదాకి తొడవు కాద, శరణాగత త్రాణ బిరుదాకి తొడవు కాద, కరుణోచు భద్రాచల వర రామదాస పోష, కరుణోచు భద్రాచల వర రామదాస పోష, పలుకే బంగారమాయన. కోదండ పాణి పలుకే బంగారమాయన, కోదండ పాణి పలుకే బంగారమాయన.
రామరాజు గారు, మీరు చె- చెక్కిన ఈ విగ్రహం ఆ ఈ రోజు శ్రీరామనవమి రోజున ప్రతిష్టాపన జరిగింది.
జై శ్రీరామ్ అండి.
ఆంజనేయ స్వామి నా రాముడు ఎక్కడో లేదు, నా గుండెల్లోనే ఉందన్నట్టు మీరు చెక్కి చూపించారు. చాలా సంతోషం అండి.
చాలా సంతోషంగా ఉంది.
మీకు ఎలా అనిపిస్తుందండి ఈ స్వామివారికి పూజలు అవి జరగడం?
చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజు ప్రతిష్ట జరగడం కూడా బాగా అత్యంత వైభవంగా జరిగిందని చూసామండి.
ఉమ్.
ఇప్పుడే సహస్రనామాలు, లలిత సహస్రం అన్ని చదివారండి.
ఉమ్.
అలాగే అంత గ్రామ పెద్దలు, ఆ, గుడి పెద్దలు కూడా మనల్ని సత్కరించుకున్నారండి.
ఉమ్.
ఇలా జరగడం నాకు చాలా ఆనందంగా ఉందండి.
అసలు మీరు ప్రతిదీ కూడా చూడండి, స్వామివారు మాంసఖండంగా ఆయన గుండెని చీల్చుకోవటం, సీతారాములు బయటికి రావటం, అసలు కంటికి అలా చూపించేశారండి మీరు ఈ విగ్రహం చెక్కడంలో.
జై శ్రీరామ్.
ఆ, ఈ ఆలయంలో ప్రధాన పూజారులు మీరు కదండి, ఈ స్వామివారి మహత్యం ఏంటండి?
అవునమ్మా, చాలా అనుకున్న అన్ని కోరికలు అన్ని నెరవేరుతాయమ్మా. డీసెంట్గా ఎక్కడో మొక్కున్నారు. ఒక తల్లి, అది తల్లి ఆ అబ్బాయి వచ్చారు, ఇక్కడ వచ్చి మొక్కుతున్నారు.
ఉమ్.
ఇక్కడ మొక్కుని ఇక్కడ పూజ చేస్తానని వెళ్ళారు. ఈ గుడి దాటి వెళ్ళారు, ఇంకో చోట వెళ్ళారు.
ఉమ్.
ఆ పెడితే మార్గ మధ్యంలోనే ఆవిడ యాక్సిడెంట్ పడ్డారు, రాసుకుపోయింది అంతే. మళ్ళీ ఇక్కడికి వచ్చి లెంపలు వేసుకుని ఇక్కడ పూజ చేయించి వెళ్ళారు. ఈయన అనుకున్న వరాలన్నీ నెరవేరుస్తారమ్మా. ఇది నా చిన్నప్పటి నుంచి ఇక్కడ దండం పెట్టుకోవటం, ఏదో పూజ చేయడం జరిగింది. నేను ఏడో వార్షికోత్సవం దగ్గర నుంచి పంతొమ్మిదో వార్షికోత్సవం దాకా ఇంచుమించు పన్నెండేళ్ల బట్టి నేను చేస్తున్నాను.
ఉమ్.
ఈ మహిమ చాలా ఇది ఎంత ఎంత చెప్పుకోవటం మాటలు
పది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కదండి, దాని మీద మీ అభిప్రాయం?
నా అభిప్రాయం అంటే అంతా తాతారావు గారి భక్తి పూర్వకం అంతే. చిన్నప్పటి నుంచి ఆయన ఇక్కడ వచ్చి దండం పెట్టుకోవటం, ఆయన ఆ ఏదో కన్నీళ్ళేవో పెట్టుకున్నట్టుగా ఆయన చూసి ఆయన ద్రవ హృదయం ద్రవించిపోయింది. అప్పటి నుంచి ఆయన వదలరు. ఏదో రకంగా అక్కడ నిర్మాణం చెయ్యాలని ఆ డబ్బుతోటి మొదటి జీతంతో మొదటి నెల జీతంతో ఆయన చేయించి పెట్టారు.
ఉమ్.
ఆయన భవ్య భారతి విద్యాగీతం చాలా అభివృద్ధిలో ఉంది, చాలా బాగుంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.